వైష్ణవ దేవాలయాలకు పోటెత్తిన భక్తజనం. ముక్కోటి ఏకాదశిగా కొలిచే వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైష్ణవ దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శుక్రవారం వైష్ణవ దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రధాన వైష్ణవ దేవాలయాలన్నీ భక్తజన సందోహం మధ్య కనిపించాయి. శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల నుండే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలు ఆశీస్సులు లభిస్తాయని భక్తుల నమ్మకం. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు పెద్ద ఎత్తున భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకున్నారు. పలు దేవాలయాల దగ్గర భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఆయా దేవాలయాల నిర్వాహకులు సైతం భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఏది ఏమైనప్పటికీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైష్ణవ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
దమయిత్రే నమః. ఓం దమాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సర్వసహాయ నమః. ఓం నియంత్రే నమః. ఓం నియమాయ నమః. ఓం యమాయ నమః. ఓం సత్వవతే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం అభిప్రాయ నమః. ఓం ప్రియార్హాయ నమః. ఓం అర్హాయ నమః. ఓం ప్రియకృతే నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద.
అమ్మ, ఇక్కడ నమస్కారం చేసుకుని వెళ్ళండి అమ్మ. పూలు ఏమైనా ఉంటే ఇక్కడ వేసేసేయండి. పూలు ఏమైనా ఉంటే బుట్టలో వేసేసేయండి అమ్మ.
వేన్ముచ్చేద వేదస్తో ముచ్చేద వందనామయ అత్యతిష్టదేవాన్ లోకే తత్ర ప్రాప్నోతి నిసంశయ ఐశ్వర్యం రాజసన్మానం భక్తిముక్తే బలప్రదం విష్ణోర్లోకైక సోపానం సర్వమంగళకారకం మాయావీ పరమానందం శ్రీ తిరుమలనాథ స్వామి దేవతాభ్యో నమః. షోడశోపచార అష్టోత్తర శతనామావళి సమాప్తః. మాయావీ పరమానందం నత్వా వైకుంఠముత్తమం స్వామి పుష్కరిణీ తీరే రమయా సహ మోదతే కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటగిరినాథాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనుంజయాయ సార్వభౌమాయ మంగళం.